నమస్తే, నేను మీ శివప్రసాద్ ఆవుటపల్లి, bharathi TV. Indrakeeladri Shri Durga Malleswara దేవస్థానం నందు విపరీతంగా కొండ మీద ఇలా అడ్వర్టైజ్మెంట్లు ఎక్కువైపోయి ఉన్నాయి. గత కొంతకాలంగా మన కొండ మీద ఏదైతే రూల్ ప్రకారం ఎటువంటి అడ్వర్టైజ్మెంట్లు చిత్రపటాలతో ఉండకూడదు, కేవలం అమ్మవారి చిత్రపటాలు మాత్రమే ఆధ్యాత్మిక సంతరించుకుంటూ ఉండాలని చెప్పేసి దేవాదాయ శాఖలో రూల్ కూడా ఉంది. కానీ ఇక్కడ ప్రతి వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటూ ఈ విధంగా అమ్మవారి కొండ మొత్తం అడ్వర్టైజ్మెంట్ ఉండడం చాలా బాధాకరం. ఇప్పటికైనా అధికారులు దేవాదాయ శాఖ మేల్కొని ఇటు పూర్తిగా ఈ అడ్వర్టైజ్మెంట్లు తొలగించి అమ్మవారి చిత్రపటాలతో చక్కటి శోభాయమానంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి bharathi TV సవినయంగా కోరుకుంటూ ఉంది. జై హింద్, జై శ్రీరామ్.
దగ్గరికి వెళ్ళనా?
కొంచెం.